నమస్కారం, జేనైన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లూరు మండలంలో మండల పరిషత్ పరిధిలో వరల్డ్ టాయిలెట్స్ డే ని పురస్కరించుకొని మండల పరిధిలోని వివిధ పాఠశాలల నందు, జూనియర్ కాలేజీల నందు, గ్రామంలోని వివిధ చోట్ల అవేర్నెస్ క్యాంపులను ఏర్పాటు చేసి పరిశుభ్రత గురించి అందరికీ తెలియజేయడం అయింది. ఆరోగ్యమే మహాభాగ్యం కనుక అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మనం మరియు మన చుట్టుపక్కల శుభ్రంగా ఉండాలి. కనుక వాటిని శుభ్రతను పాటించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలియపరుస్తూ అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు కొంతమందికి మండల పరిషత్ కార్యాలయం నందు చిరు సత్కారం చేయడం జరిగింది. మండలంలోని ప్రజలందరూ కూడా వారి యొక్క పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకొని వారి యొక్క ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాము అంటూ ఎంపీడీఓ మీడియా పూర్వకంగా తెలియజేయడం జరిగింది.
మరి ఈరోజు వరల్డ్ టాయిలెట్స్ డే పురస్కరించుకుని ఏదైతే ప్రభుత్వం వారు మాకు సూచనలు ఇచ్చి ఉన్నారో దాని మేరకు మేము శుభ్రతను పాటించడం కోసం గ్రామంలో ప్రతి స్కూల్స్ యొక్క హెడ్ మాస్టర్ల ద్వారా వారి యొక్క వారికి తెలియపరిచి టాయిలెట్లు శుభ్రంగా ఉంచుకోవడం కోవడం మరియు పిల్లలు పరిశుభ్రంగా ఉండడం కోసం అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా గ్రామంలో వివిధ చోట్లకి వెళ్ళి వారి యొక్క మరుగుదొడ్లు శుభ్రంగా ఉంచుకోవాలని, గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వీధులను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి కూడా ప్రతి వీధికి వెళ్ళి అవేర్నెస్ చేయడం జరిగింది పొద్దుటంతా కూడా. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో శ్రమపడి పనిచేస్తున్న వాడు చేస్తున్న వాళ్ళని, మంచిగా చేస్తున్న వాళ్ళని కూడా గుర్తించి వారికి చిరు సత్కారం చేయవలసిందిగా ఏదైతే తెలియజేస్తున్నారో దాని మేరకు మా మండల పరిధిలో గల ఉన్నటువంటి కొన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి మా యొక్క పారిశుద్ధ్య కార్మిక సోదరులు సోదరుల మండలిని సన్మానపరచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మండల పరిషత్ కార్యాలయం నందు ఈ చిరు సత్కారం ఏర్పాటు చేసి మా యొక్క కొంతమంది ఈ సోదరుల్ని సోదరి మండలిని కూడా సత్కారం చేయడం జరిగింది. ఇది స్ఫూర్తిగా తీసుకుని అందరూ కూడా వారి యొక్క ఇంటిలో కావచ్చు, స్కూళ్ళలో కావచ్చు, గ్రామం మొత్తం మీద కూడా మరి పరిశుభ్రంగా ఉంటేనే మన యొక్క ఆరోగ్య పరిస్థితులు బాగుంటాయి కనుక ఆరోగ్యాన్ని కాపాడు, ఆరోగ్యం మహాభాగ్యం కనుక మీరందరూ కూడా పరిశుభ్రంగా ఉండి అందరూ మీ పరిస్థితి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుని అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క సదవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.